ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృపా కరుణ కటాక్షలు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలోకి Amma Sannidhi ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ, ఈ ఉగాది లోపు నువ్వు ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్తను వినబోతున్నావు. వెంటనే నన్ను తాకి ఆ శుభవార్త ఏమిటో అందుకో అని అమ్మవారు అయితే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఇలాంటి సందేశాన్ని అమ్మవారు మనతో ఎందుకు అందించాలి అనుకుంటున్నారు అనేది మనం అమ్మవారి మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తున్నారో కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలు బాధలు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి ప్రేయర్స్ అయితే చేయిస్తాను. ఇప్పుడు అమ్మవారి సందేశం గురించి విందామా? మరి నీ మనసుకు ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడే మీరు చేసేటటువంటి పనిలో ఏదైనా కూడా ఒక గొప్ప లాభాన్ని మీరు తప్పకుండా చూస్తారు. మీకు ఖచ్చితమైనటువంటి స్పష్టత అనేది ఏర్పడుతుంది. నీ స్వభావం ఎలా ఉంది అనేది ముఖ్యం. ప్రస్తుతం నీ మనసు అలాగే నీ ఆలోచనలు ఏవి కూడా సరిగ్గా ఉండడం లేదు. ప్రతి ఆలోచన కూడా ఏకమైనటువంటి దిశలో ఉంటుంది. ప్రతిదీ నువ్వు చేసేటటువంటి పనిలో మనసు పెట్టి చేయడం లేదు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? దానిని ఇలా విగత జీవిగా కుమిలిపోతూ ఎప్పుడు ఏదో కోల్పోయిన వాడిలాగా, ఏదో కోల్పోయిన దానిలాగా ఇలా విగత జీవిలాగా ఉంటే కనుక నువ్వు ఏది సాధించాలనుకున్నా కూడా ఏది సాధించలేవు. ఎప్పుడు కూడా నువ్వు చేసే పనిలో శ్రద్ధ ఉంచు. నువ్వు ఏ పనైనా సరే, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే, ఏ పని చేసినా అందులో పెద్ద శ్రద్ధను అలవరుచుకొని చేస్తే మంచి లాభాలు తప్పకుండా నువ్వు పొందుతావు. ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఎందుకలా ధోరణిలో ఆలోచిస్తూ కూర్చుంటావు? నీకు జరిగిందా లేకపోతే ఏదైనా జీవితంలో ఏదైనా కానీ ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొనేటటువంటి పెద్ద సమస్య ఏదైనా మీద పడిందా? అవేమీ లేవు కదా. ఇప్పటి వరకు అయితే ప్రతి సమస్యను కూడా చాలా గొప్పగా ధైర్యంగా ఎదుర్కొన్నావు. అయినప్పటికీ ఎందుకలా సమస్యను చూడగానే ఎంతో భయంగా పారిపోతూ ఉన్నావు? సమస్యలు ఎప్పుడూ కూడా చూసి భయపడకూడదు. బాధపడుతున్నావు, వెనక్కు వెళ్ళిపోతున్నావు. ఇలా నువ్వు బాధపడుతూ భయపడుతూ కూర్చుంటే ఆ సమస్యలు అనేవి మనల్ని ఇంకా పెనుభూతంగా చూసి భయపెడతామే భయపెడతాయి తప్ప నిన్ను బాధించే వాళ్ళు కూడా ఈ సమాజంలో అందరూ ఉంటారు. ధైర్యంగా నిలబడాలి. నువ్వు ఏదైనా తప్పు చేశావా? లేదు కదా. మరి ఎందుకు అలా ఎప్పుడు కూడా భయపడుతూ ఉంటున్నావు? నీ మనసు మంచిదైనప్పుడు నీ ఆలోచనలన్నీ కూడా మంచిగానే ఉంటాయి. నీ ఆలోచనలన్నీ కూడా ఎప్పుడు కూడా చాలా చాలా స్పష్టతగా అనుకూలంగా ఉండేలాగా నువ్వు అలవర్చుకోవాలి. నీ ఆలోచనలన్నీ కూడా మంచివి అయినప్పుడు నువ్వు ఎక్కడున్నా కూడా అంతా కూడా నీ స్వభావంపై ఆధారపడి ఉంటుంది. ఒక్క మాట చెప్పనా, రావణ రాజ్యంలో ఉండి కూడా విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉండి కూడా కైకేయి బాగుపడలేదు. కనుక నువ్వు ఎక్కడ ఉన్నావు అనేది ముఖ్యం కాదు. నీ మనసు ఏం చెప్తుంది, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు అసలు ఏం పనులు ఎంచుకున్నావు, నువ్వు ఏ దారిలో నడుస్తున్నావు అనేదే చాలా చాలా ముఖ్యం. నువ్వు ఏ పనులు ఎంచుకున్నావు అనేది, నువ్వు చేసేటటువంటి పని సరైనదా, ఇలా నీ మనసుకు ఎప్పుడు కూడా నచ్చ చెప్పుకోవాలి. ఎవరికో నువ్వు జవాబు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీకు జరగబడినటువంటి ప్రతి సమస్యను కూడా విన్నవించుకునే అవసరం లేదు. వారి ముందు నువ్వు తక్కువ వాడివి అవ్వవలసిన అవసరం అంతకంటే లేదు. చెప్పుకో నీ సమస్యను ఇతరులకు, కాదనడం లేదు. కానీ నువ్వు ఎప్పుడు కూడా ఎవరు నీ మంచి కోరేవారు, ఎవరు నీకు శ్రేయోభిలాషులు, అలాంటి వారికి మాత్రమే నీ సమస్యల పట్ల కానీ, లేదంటే నువ్వు చేయబోయేటటువంటి పని మీద కానీ ఒక్క మాట చెప్పు. దానివల్ల నీకు ఏదైనా సరే మంచి సలహా ఇవ్వడం కానీ, లేదంటే ఏదైనా సరే కానీ సరిపోదని చెప్పి ఏదైనా సూచనలు తెలియజేయడం కానీ చేస్తూ ఉంటారు. తప్ప నీ మనసుకు ఏది అనిపిస్తే అది చేసుకుంటూ పోవద్దు. ఏదైనా సరే కానీ ఒక పనిని ఎంచుకున్నప్పుడు దాన్ని పూర్తి చేసేటటువంటి బాధ్యత నీపైనే కదా ఉంటుంది. దాన్ని పూర్తి చేయకుండా లేనిపోని ఆలోచనలతో అది నాకు సరైందో కాదో అని ఒకటి చేయబోయి మరొక దానిని ఎంచుకుంటే ముందు నువ్వు చాలా నష్టపోతావు. ఎందుకంటే ముందు నువ్వు మొదలు పెట్టేటటువంటి పని వ్యర్థమైపోతుంది. అక్కరకు రాక ఇది రెండిట్లో కూడా నువ్వు నష్టపోతావు తప్ప ఇంకేమీ జరగదు. అప్పుడు నీకు నీ మనసు ఇంకా అతలాకుతలంగా ఎన్నో విపరీతమైనటువంటి లేనిపోని ఆలోచనలకు గురి అవుతూ అసలు ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి నీకు ఏర్పడుతుంది. కనుక ఒక పనిని అంటే నీవు దేని గురించి అయితే, దేని మీద అయితే నీకు ఆసక్తి ఉందో, ఏదైతే నీకు మొదటి నుంచి కూడా నీకు వీలైనంత అంటే దానిపై నీకు ఎక్కువ మక్కువ ఉందో ఆ పనినైతే నువ్వు ఆ పనిని మాత్రమే ఎంచుకో. దానిలో మాత్రమే ఎన్ని అపజయాలు అయినా ఎదురైనా సరే కానీ నువ్వు పట్టు విడవడం వంటి విక్రమార్కుల్లాగా పోరాడుతూ ఉంటావు. విజయం నీ సొంతం ఎందుకు కాదో నేను చూస్తాను. నువ్వు అసలు పోరాడకుండా ఇంట్లో కూర్చుని ఏ పని కూడా చేయకుండా ఆలోచనల మీద ఆలోచనలు చేసుకుంటూ ఎక్కడ ఉన్నా కూడా నీ మనసును అదుపులో పెట్టుకోకుండా అలా ప్రవర్తిస్తూ ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు?
ముందు నువ్వు నీ పనిలో స్పష్టతను అలవరుచుకోవాలి. ముందు నువ్వు లేచి ఏదైనా సరే కానీ నాకు ఒక మార్గం చూపించు దుర్గమ్మ తల్లి, ఆ మార్గాన్ని నేను పూర్తి చేస్తాను అనేటటువంటి నమ్మకాన్ని నీలో నువ్వే నింపుకోవాలి. దానికి నువ్వు నాకు సహకారం అందించు తల్లి అని తప్పకుండా అడుగు, నీకు నేను అందిస్తాను. కానీ ఎక్కడికి పోకుండా వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చుని ఎప్పుడు కూడా ఆలోచనలు చేసుకుంటూ అది నాకు సరైంది సరికైంది కాదు అని అనుకుంటూ ఉంటే ఉండే రోజులు కూడా నువ్వు అయి అయిపోతాయి తప్ప నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో మాత్రం ఏమాత్రం ఏ లాభం అనేది కనిపించదు. కనుక మొట్టమొదటిగా నువ్వు దేని గురించి అయితే మనస్ఫూర్తిగా ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే ఏ పనిని మొదలు పెట్టాలని అనుకుంటున్నావో ముందుగా నువ్వు ఆ పనిని మొదలుపెట్టు. ఆ పనిలో నీ కర్తవ్యాన్ని నువ్వు సాధించు. పూర్తి విశ్వాసాన్ని నాపై ఉంచు. విజయం నీకు తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది. కష్టపడ్డావో, ఏ మార్గాన్ని అయితే నువ్వు ఎంచుకున్నావో అందులోనే కాస్త దృష్టి పెట్టి నడువు. నీకు తప్పకుండా అందులో గొప్ప విజయం రాసిపెట్టి ఉంది. నన్ను నమ్ము, నేను చెప్తున్నాను కదా, నీకు మంచి సలహాదారురాలుగా ఉంటాను. అలాగే నీకు గొప్ప సహాయాన్ని కూడా అందిస్తాను. అందుకు కావలసినటువంటి ఏదైనా సరే ధనం కానీ, లేదంటే సలహాలు కానీ, లేదంటే నీకు ఏదైనా సహాయ రూపంగా కానీ తప్పకుండా నీకు అన్ని విధాలుగా నా సహకారం లభించేలా చేస్తాను. అర్థమైంది కదూ? అది నీకు మొట్టమొదటిగా మొదటి మెట్టుగా, మొదటి అడుగుగా, శుభవార్తగా నీకు గొప్ప అంటే ఒక అవకాశం నీకు నీ దుర్గమ్మ ఇచ్చానని నువ్వు మనసారా నమ్మేలా నిరూపిస్తాను కూడా. కనుక నువ్వు ఎప్పుడైతే నీ మనసును అదుపులో ఉంచుకుని ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నువ్వు ఎంచుకున్నటువంటి పనిని శ్రద్ధతో నువ్వు గనక కష్టంతో గనక దాన్ని చెయ్యగలటానికి నువ్వు ఆసన్న ముందుకు ముందు వచ్చావంటే ఖచ్చితంగా దానిలో నీకు విజయం అనేది వచ్చే తీరుతుంది. ఎప్పుడైనా సరే అదుపులో ఆలోచనలు ఉంచుకో, కానీ పక్కన పెట్టి నువ్వు ఎంచుకున్నటువంటి పనిని కష్టంగా భావించకుండా ఎప్పుడు కూడా శ్రమతో చేస్తావో తప్పకుండా నీకైతే మంచి శుభవార్త, అలాగే మంచి లాభం అనేది వచ్చేలాగా నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను. ఆత్మీయురాలు అన్నావు కదా, స్నేహితురాలు అన్నావు కదా, ఇంకా ఎన్నో రకాలుగా ఎన్నో అవసరాలకు నన్ను కేవలం ఒక ఎంచుకున్నావే తప్ప వారందరిని గురించి కూడా నువ్వు నీ జీవితంలో తలుచుకోవద్దు. నీ కష్టాల్లో నీతో లేని వారి గురించి అసలు ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించనే వద్దు. అతని ప్రాణం పోతున్నా సరే నువ్వు చేయి అందించవద్దు. ఏమో కానీ వారికి మాత్రం మరలా తిరిగి జీవితంలో నీకు మునుపటి కంటే ఎక్కువ స్థానాన్ని కానీ చోటును కానీ కల్పించావు అంటే అప్పుడు నువ్వు పూర్తిగా ఇంకా మునిగిపోతావు. జాగ్రత్తగా అలాంటి వారిని కాస్త ఎడబాటు పెట్టడమే మంచిది. అలాంటి వారికి కష్టం వస్తే సహాయపడు, కాదనడం లేదు. కానీ వారు మాత్రం నిన్ను ముంచాలని చూసినా, నీతో ఏదైనా కానీ చెడు మార్గం వైపు మళ్ళీ ఇచ్చేటటువంటి ప్రలోభాలు పెట్టినా నువ్వు మాత్రం లొంగిపోవద్దు. ఎందుకు ఇలా చెప్తున్నానో నువ్వు నీకు తెలుసా?
నీకు బద్ద బద్ద శత్రువులు ఇంటికి వెళ్ళి అయినా సరే, నువ్వు ఏం చేసినా సరే, తాగినా కూడా తప్పులేదు. కానీ నిన్ను ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా అవమానించి కేవలం నిన్ను అవసరానికి మాత్రమే వాడుకున్నటువంటి నీ బంధువులు కావచ్చు, లేదంటే నీ స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే వారిని ఇంటికి పిలిచి పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కూడా అవి నువ్వు ముట్టుకోవద్దు. ఎందుకు అంటే అలాంటి వారి ఇంట్లో నుంచి నీళ్లు తాగినా కూడా తప్పు అవుతుంది. మూర్ఖులకు ఎప్పటికీ అర్థం కానే కాదు. కనుక ఏమిటో తెలుసా, కానిది ఏమిటో వారు కోల్పోయే వారి వరకు తాము ఏం కోల్పోయామో కూడా వారికి అసలు అర్థం కాదు. కోల్పోయిన తర్వాత కూడా అసలు ఏం పోగొట్టుకున్నారో కూడా వారికి ఏమాత్రం అసలు జ్ఞాపకం కూడా ఉండదు. అసలు పోగొట్టుకోవడం అంటే ఏమిటో కూడా తెలియని వారు. అలాంటి వారికి అసలు కష్టం అనేది లేకుండా సునాయాసంగా ఎవరైనా కానీ ఉంటే వారిని ఏదో ఒక రకంగా అవసరం కోసం వాడుకునేవారు నీ చుట్టూ చాలామందే ఉన్నారు. అలాంటి వారిని కాస్త కనిపెట్టి వారితో జాగ్రత్తగా మసులుకో. ఎక్కువగా వారితో చనువు ఇచ్చిన తరువాత నువ్వు అసలు అలసైపోతావు. వారితో ఎక్కువగా మాట్లాడినా నువ్వు చులకనైపోతావు. కుదిరినంత వరకు నువ్వు మౌనంగా ఉండడం మంచిదే. కొంతమంది నీ దృష్టిని మళ్లించేందుకు కూడా నానా రకాలుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అంటే జీవితంలో నువ్వు ఎదుగుతున్నావు అని వారికి తెలిసినప్పుడు అలాంటి వారు నీ చుట్టూ ఉండి నిన్ను ఎదగకుండా చూసేందుకు ఎన్నో రకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్తంత జాగ్రత్త వహించడం నీకు మంచిది. జీవితంలో మరలా వారికి వలన ఏదైనా సరే నష్టం వచ్చినప్పుడు అయ్యో వారి వలన బాధపడ్డానే అని నువ్వు బాధపడే కంటే ముందుగానే వారేంటో వారి స్వభావం ఏమిటో తెలుసుకుని వారిని దూరం పెట్టడం నీకే చాలా మంచిది. అయినా కూడా నీకు వారందరి గురించి ప్రస్తుతం అవసరం లేదులే. నీపై ఆధారపడి ఉన్నటువంటి ఒక కుటుంబం ఉంది. ఇప్పటి వరకు నీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందించినటువంటి వారు నువ్వు ఏదైనా సరే కానీ ఒక గొప్ప పనిని చేసి అందులో నువ్వు ఒక గొప్ప లాభం పొందాలని చెప్పి వారు ఎన్నో కలలు కంటూ ఉన్నారు. కనుక వారి కలలను బూడిద పాలు చేయకు. నువ్వు చేసే పని, నువ్వు చేసేటటువంటి పని మీద ఎంత ఇబ్బందిగా ఉన్నా సరే ప్రస్తుతం కాస్త ఓర్పుగా భరించు. ఆ పని అయిపోయిన తర్వాత నీ కుటుంబం నువ్వు ఎంత సంతోషంగా ఉంటారో నువ్వే చూస్తావు. ప్రస్తుతం నిన్ను నువ్వు అర్థం చేసుకోగలను. నీ గుండెల్లో భరించలేనటువంటి బాధ ఉంది. ఎవరికి కూడా ఏమీ చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నావు, నాకు తెలుసు. అలా నువ్వు ఉన్నప్పుడు కేవలం నీకు ఒంటరితనం అనేటటువంటి అడ్డు కూడా ఏర్పడుతూ ఉంది. ఆ ఒంటరితనాన్ని నుంచి నువ్వు బయటకు రావాలి. ఈ దుర్గమ్మ నీతో ఉన్నానని జ్ఞాపకం చేసుకుంటూ ఉండు. ఈ దుర్గమ్మ నామస్మరణ చేస్తూ ఉండు. ప్రశాంతత ఎక్కడ దొరకదు. నీ మనసు నుండి నీకు నీకుగా మళ్ళీ సృష్టించుకుంటేనే దొరుకుతుంది. కనుక నువ్వు చేసుకునేటటువంటి ఆలోచనల వైపే ఆధారపడి ఉంటుందని తెలుసుకో.
గొప్ప గొప్ప శుభవార్తలను అందుకోబోతున్నటువంటి నీకు, నీ కుటుంబానికి నీ దుర్గమ్మ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను. రేపటి నుంచి నీ దశ తిరగబోతుంది. మంచి శుభవార్తలతో నీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుంది. వచ్చే ఉగాది రూపే నీ జీవితంలో గొప్ప ఆశా కిరణం వెల్లువెళ్ళిపోతుంది. నీ జీవితం పూల బాటలాగా మారిపోతుంది. ఎప్పుడైనా సరే కానీ నేను చెప్పేటటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించి వారికి నేను చేసే మాయలు లీలలు అందరికీ పూర్తిగా అర్థమవుతాయి. సగం విని సగం వినక ఇలా సగం సగం చేసే పనులు చాలా ప్రమాదకరం. కష్టాలకు ఒక ముగింపు పలకబోతున్నాను. నీ జీవితంలో ఇంతవరకు నువ్వు కనీ విని ఎరుగని విధంగా నీ మనసుకు నచ్చినటువంటి ఒక గొప్ప శుభవార్తను వినాలని చాలా రోజులుగా నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. ఈ ఉగాదిలోపే నా నీలో ఉన్నటువంటి బాధను అంతా, నా కష్టాన్ని, నాకు ఉన్నటువంటి సమస్యని, వీటన్నిటిని కూడా నా కన్నీళ్లను నీ పాదాల చెంత విడిచిపెట్టి నా మనసును కేవలం నీ ధ్యానంలోనే ఉంచుతూ, నీ నామస్మరణతోనే ప్రతిరోజు కూడా పలుకుతూ, నిత్యం కూడా నిన్నే కొలుచుకుంటూ ఉంటున్నాను కదా దుర్గమ్మ. మరి నన్ను కాపాడుతావో వదిలేస్తావో అంతా నీ మీదే ఆధారపడి ఉంది అని ప్రతిరోజు కూడా నువ్వు దీనాతి దీనంగా నా వద్ద మొరపెట్టుకోవడం నేను వింటూనే ఉన్నాను. చూడు తల్లి, నీవు నన్ను ఎంత దీనంగా అడగనవసరం లేదమ్మా. ఎందుకంటే నా బిడ్డలకు కూడా మంచి జీవితాన్ని ఇవ్వాలనే ఈ దుర్గమ్మ అనిపిస్తూ ఉంటుంది. కనుక నేను ఎప్పుడు కూడా నీ జీవితానికి సరిపడేటటువంటి విధంగా మంచి ఆలోచనలు, అలాగే మంచి పనులను చేసే విధంగా నిన్ను ప్రోత్సహిస్తూ ఉంటాను. కనుక నువ్వు ఇప్పటికే చాలా బాధపడుతూ ఉన్నావు. చాలా పరిస్థితిని చూడలేకపోతున్నానమ్మా. నీ పరిస్థితిని చూసి, నీ పరిస్థితిని గురించి, అలాగే నీ గురించి ప్రతిరోజు కూడా ఆలోచించే ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాను బిడ్డ. చూడు తల్లి, ఏదైనా సరే కానీ నువ్వు అడగగానే నేను ప్రసాదించాను అంటే దాని విలువ నీకు అసలు ఎప్పటికీ కూడా అర్థం కాదు కదా. అర్థం కాకపోగా దానివల్ల నీకు అహంకారం కూడా లేదంటే ఇంకా ఏదైనా సరే గర్వం కూడా పెరిగిపోతుంది. కానీ అప్పుడు చూడు, ఇప్పుడు మాత్రం నీలో నిస్వార్థమైనటువంటి ప్రేమ తప్ప నీ మనసులో మరి ఏమీ లేదు. నీది చాలా మంచి మనసమ్మా. నీ మనసు మన అనుగుణంగా నేను నీకు ఇవ్వవలసినటువంటి బహు బహుమతి కూడా తప్పకుండా అమూల్యమైనదిగా ఉండాలిగా మరి. కనుక నువ్వేంటో తెలిసిన వాళ్ళను ఎప్పుడూ కూడా పోగొట్టుకోవద్దు. అలాగే నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. ప్రస్తుతం నువ్వు చేస్తున్నటువంటి పొరపాట్లు, చేస్తున్నటువంటి పొర పని కానీ అవన్నీ కూడా వద్దు అనుకుని నీ నుండి వెళ్ళిపోయిన వారి గురించి అసలు నువ్వు ఎప్పటికీ ఆలోచించొద్దు. ఎన్నోసార్లు ఎన్నో సందేశాలు వినిపించాను, అయినప్పటికీ అదే ధోరణి నువ్వు అల అలవరుచుకోవద్దు అనుకుని వెళ్ళిపోయిన వారి గురించి ఎందుకలా తల్లడిల్లిపోతూ ఆలోచిస్తూ ఉంటున్నావు? నీ ఆలోచనల్ని కూడా ఈ దుర్గమ్మకు అర్థం కావని అనుకుంటున్నావా?
నీ మనసులో ఏముందో, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో, అలాగే నువ్వు ప్రస్తుతం చేసేటటువంటి పని దగ్గర నువ్వు నుండి ప్రతి ఒక్కటి కూడా నేను అన్నీ మర్చిపోతున్నానని అనుకుంటున్నావా? నేను నీ మంచి కోరి చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి నువ్వు ఇలా గతంలోనే మిగిలిపోతే ఆ గతం నిన్ను మరలా మరలా బాధిస్తూ బాధిస్తూ ఉంటుందే తప్ప ఎప్పటికీ కూడా నిన్ను పైకి లేపదు. నీకు చేయూతనిచ్చి నిన్ను హక్కున చేర్చుకుని మంచి మాటలు చెప్తూ ప్రోత్సహించేవారు ఎవరూ ఉండరు. నా మాట విను. ఇప్పటికైనా నాపై ఉన్నటువంటి అలకను మానుకో. దుర్గమ్మ నా కోసం ఏం చేయడం లేదు, దుర్గమ్మ అన్నీ చూస్తూ కూడా నన్ను పట్టించుకోవడం లేదు అనేటటువంటి భ్రమ నుంచి నువ్వు ముందు బయటకు రా. చూడు, కడుపులోకి వెళ్ళినటువంటి విషయం కేవలం ప్రాణం మాత్రమే తీస్తుంది, కానీ ఆ విషయం చెవిలోకి వెళ్ళినటువంటి విషయం ప్రచారం మాత్రం ఉంటుంది చూడు, ఎన్నో బంధాలు నాశనం చేసేస్తుంది. కనుక ఏదైనా సరే కానీ, ఎవరి గురించి అయినా సరే కానీ, ఒక మాట మాట్లాడాలన్నా, ఒకరి గురించి చెప్పాలన్నా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ఆలోచించి ఏదైనా సరే కానీ నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నీ బంధాన్ని కోల్పోయినా, ఇప్పుడు నీ బంధాన్ని కోల్పోవడం వల్ల నీకు వచ్చినటువంటి నష్టం ఏమిటి చెప్పు? వారు కూడా నీ గురించి పూర్తిగా వారెవరో విషప్రచారం చేయడం వలన నీ బంధాన్ని వారు కోల్పోయారు. అయినప్పటికీ వారికి నీపై ఎలాంటి గౌరవం కానీ ప్రేమ కానీ లేవుగా. మరి అటువంటప్పుడు వారే వారి గురించి ఇలా ఆలోచించడం కూడా వ్యర్థమే కదా. మరి నీ గురించి అన్నీ పూర్తిగా తెలుసుకుని నువ్వు ఏమిటో, నీ మనస్తత్వం ఏమిటో తెలిసి కూడా మరెవరో నీ గురించి చెడు విషయాలను అలాగే చెడును ప్రచారం చేయడం వలన అదంతా కూడా నిజమే అన్న అన్నటువంటి భ్రమలో వారు ఉండిపోయారు. కనుక ఆ భ్రమను నువ్వు తొలగించాలని అనుకోవడం అవసరం లేదు. ఎందుకంటే వారి మనస్తత్వం అంతా కూడా అనుమానంతో నిండిపోయినటువంటి మనస్తత్వం. మరి అట్లాంటి వారితో నీకు ముందు ముందు రోజుల్లో అయినా సరే చాలా పెను ప్రమాదమే ఉంటుంది తప్ప ఎప్పటికీ కూడా సంతోషకరమైనటువంటి సుఖవంతమైనటువంటి జీవితం మాత్రం ఉండదు. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. వారి గురించి ఇంకా పూర్తిగా మర్చిపోయి నీ జీవితంలో నీకంటూ ఒక లక్ష్యం అనేది ఉంటుంది ఉంది అని మర్చిపోయావు. నీ లక్ష్యం వైపు ఎన్నో రకాలుగా అడుగులు వేసి మధ్యలో వారికి వారి కోసం సమయాన్ని కేటాయించావు. వారి కోసం నీ జీవితాన్ని కూడా త్యాగం చేసేసావు. అలాగే వారి కోసం ఎంతో ధన నష్టాన్ని కూడా చవి చవిచూసావు. ఇప్పటికైనా అన్నీ అర్థమయ్యాయి కదూ. ప్రతి ఒక్కరూ కూడా నీకు గుణపాఠంగా మారిపోయింది కదూ. ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో ఎలా ఉండాలనేది గొప్ప అవగాహన తెప్పించింది. ఇకనైనా కానీ ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది ఒక్కసారి పూర్తిగా నీ మనసుకు నువ్వు నచ్చ చెప్పుకొని చూడు.
ప్రతి ఒక్కటి కూడా నాకు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. అలా ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పటి నుంచి నువ్వు ఇంకా నిరాశలో కూరుకుపోతావు. కనుక అందరికీ జరిగేదే నాకు జరిగింది, కాకపోతే నాకు ఇంకా మంచి జరిగిందని అనుకో. అప్పుడు నీకు చాలా చాలా మంచి రోజులు వస్తాయి. నువ్వు గెలిస్తే ఎవరికి కూడా ఇక్కడ సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. కేవలం ప్రస్తుతం నువ్వు ఓడిపోయి ఉన్నావు కనుకనే నీ సమాధానం వినేందుకు నీ చుట్టూ ఎవ్వరూ లేరు. ఇప్పటికైనా సరే కానీ నీ జీవితంలో నీకు నువ్వుగా ఒంటరి పోరాటం చేయాల్సిందే తప్ప మరెవ్వరూ కూడా నీకు సహాయాన్ని అందించరు బిడ్డ. అలా అందిస్తున్నారు అంటే అది కేవలం నీ కుటుంబం సభ్యులలో నీ తల్లి కానీ నీ తండ్రి కానీ అవ్వవచ్చు, లేదా నీ శ్రేయోభిలాషులైనా అవ్వవచ్చు, లేదంటే నీకు అత్యంత ప్రముఖమైనటువంటి అంటే నీ దుర్గమ్మ అయినా కావచ్చు. వీళ్ళందరినీ కూడా నువ్వు ప్రేమగా చూసుకుంటే చాలు, ప్రతిదీ నీకు అంతా కూడా మంచే జరుగుతుందని నీకు నేను మాట ఇస్తున్నాను. ఎప్పుడు కూడా ఏదో కోల్పోయిన వారిలాగా ఉండవద్దు. జీవితాన్ని సంతోషంగా అనుభవించండి. తప్పు మీరు ఎవ్వరు కూడా చేయలేరు అనేటటువంటి భ్రమలో మీరు ఎప్పుడు కూడా ఉండకండి. మానవ మాత్రులం తప్పకుండా తప్పులు చేస్తామని అనుకోండి. నువ్వు నీ బంధాన్ని ఎప్పుడు కూడా మార్చాలని కానీ, లేదంటే వారు మారిపోయి నీతో తిరిగి నీ వద్దకు రావాలని కానీ ఎప్పుడు కూడా ప్రయత్నించవద్దు. ముందుగా నువ్వు మారు. కనుక నీ వాళ్ళను ఏమీ కూడా నీ కా గుచ్చుకోకుండా ఉండాలంటే మనం చెప్పులు కాళ్లకు ఏమి గుచ్చుకోకుండా వేసుకుంటాం కదా. వీధి అంతా కూడా తివాచి అయితే పరిచయం కాదా కదా. మనం రావాలి అంటే నీ జీవితం గొప్ప మలుపు తిరగబోతుంది అని ఎందుకు అన్నానో నీకు తెలుసా? నీ ఆలోచనలన్నీ కూడా అలాగే నీ ఆలోచనలో వచ్చేటటువంటి మార్పుతో సహా ప్రతి ఒక్కటి కూడా చాలా చాలా గొప్ప మార్పును చూస్తావు. గడిచిపోయినటువంటి గతమంతా కూడా ఇక నుంచి నువ్వు గుర్తుకు తెచ్చుకోవాలి. నీ ఎంతగా ప్రయత్నించినా కూడా ఆ గతం వలన నువ్వు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా నువ్వు ఆలోచించే విధంగా నీకు నేను అన్ని విధాలుగా సహాయాన్ని అయితే అందిస్తాను. అలాగే నువ్వు ఏదైతే ఎన్ని రోజులు కలలు కన్నావో ఆ లక్ష్యం వైపు కాస్త అంటే కాస్త దృష్టిని సాధించు. మిగతా సమయాన్నంతా కూడా నేను నీకు తప్పకుండా ఇస్తాను. నీకు ఏ సహాయం కావాలన్నా కూడా అది ఏ రూపంలో అయినా సరే తప్పకుండా నీకు నేను దుర్గమ్మను అందిస్తానని పరిపూర్ణంగా నువ్వు నమ్ము. గొప్ప విజయాన్ని అందుకునేందుకు వరకు ఎవరు ఏది ఇచ్చినా కూడా తీసుకోవద్దు. ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచవద్దు. ఎందుకంటే ఇచ్చేటటువంటి అందరూ కూడా జాలితోనో ప్రేమతోనో ఇస్తారు. కానీ కాస్త దూరం పెట్టినప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా మాట్లాడేస్తారు. నీ దగ్గర లేకుంటే వస్తువు అయినా సరే పర్వాలేదు, కానీ తినకుండా అయినా ఉండు పర్వాలేదు, కానీ వారి ముందు చేయి చాచవద్దు. అనుకూలంగా ఉంటాయని నీకు అన్ని పరిస్థితులు నేను చెప్తున్నాను కదా, నన్ను నమ్ము. ఎవరికి కూడా ఎవరిని ఏమీ అడగవద్దు. ఇక నీ మనసుకు నచ్చిన విధంగా ఏ పని అయితే నీకు నచ్చుతుందో ఆ పనిని చేసుకుంటూ ఆలోచించకుండా ఎక్కువ సమయాన్ని నీ యొక్క పనిపై దృష్టిని సాధించి విధంగా జాగ్రత్తగా ఉండు. గొప్ప విజయాన్ని నీకు ఏ విధంగా ఉంటుందో పరిచయం చేయబోతున్నాను. నన్ను నమ్ముతావని దుర్గమ్మపై అపారమైనటువంటి నమ్మకాన్ని ఉంచి జాగ్రత్తగా నీ జీవితాన్ని నీకు నవ్వుగా నీకు నువ్వుగా అందంగా మలుపు దిద్దుకుంటావని నేను నీ నుండి ఎప్పుడు కూడా ఆశిస్తూనే ఉంటున్నాను. ఒక మాట చెప్పనా, మంచితనానికి విలువ లేదని అంటారు, కానీ అది ఎంత నిజమో మనం మంచితనమే ఒక్కొక్కసారి మనల్ని కాపాడుతుంది అనేది కూడా అంతే నిజం. విలువ అనేది ఇచ్చిపుచ్చుకునేది, మనం ఇవ్వగలిగినప్పుడే దాన్ని తిరిగి పొందడానికి అర్హులం అవుతాం. కనుక ఇక నుంచి నీ మనసులో ఉండేటటువంటి ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నీ బాధ అంతా కూడా తొలగించే విధంగా ఈ దుర్గమ్మ నీకు సహకారాన్ని సహాయాన్ని అందిస్తాను, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను, సంతోషంగా ఉండు అని అమ్మవారైతే చెప్పినటువంటి సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మీకు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. మరలా మరి Amma Sannidhi ద్వారా కలుసుకుందాం. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు.